The brain with all its important centers and vertebral column within the nerves descending down in your body is the grosser form of the same tree of creation. అంటే మనకి ఈ మూలములు పైకి ఉన్నాయి, ఈ చెట్టు కన్నారు కదా, మూలములోంచి ఏమవుతుంది? మామూలుగా మనం ఆలోచిస్తే మూలములు భూమిలో ఉంటాయి మనకు అండర్స్టాండింగ్కి. ఈ మూలములోంచి అన్నీ వచ్చినటువంటివన్నీ కూడా అన్ని చోట్లకి వెళ్తూ ఉంటాయి కదా. ఈ నీరు, ఈ మినరల్స్, దీనికి కావాల్సినటువంటివన్నీ ఈ మూలాలు పీల్చుకుని మూలం నుంచి ఇవన్నీ అన్ని చోట్లకి సప్లై అవుతూ ఉంటాయి. దీన్ని రివర్స్ అయినప్పుడు కూడా మనలో ఈ మూలములు అనేటువంటి వాటి నుంచి వచ్చేటువంటిది అంతా కూడా వీటిలోకి పనిచేస్తూ ఉంటుంది. అందుకని the brain with important centers, మనకి మెదడు అనేటువంటిది ప్రధానమైనటువంటి కేంద్రం. దాని తర్వాత చిన్న మెదడు ఉంటుంది, పెద్ద మెదడు, చిన్న మెదడు. ఆ చిన్న మెదడు దగ్గర నుంచి మొదలెట్టి వెన్నెముక అనేటువంటిది ఉంటుంది. ఈ వెన్నెముక అనేటువంటి దాంట్లో దీని నుంచి ఇవన్నీ సబ్స్టేషన్స్ లాగా ఉంటాయి. అంటే మనకు కరెక్ట్గా తెలియాలంటే పవర్ జనరేషన్ ఎక్కడ జరుగుతుందో ఆ టర్బైన్ తిరుగుతూ ఉంటుంది. ఆ టర్బైన్ తిరిగిన చోటు నుండి పవర్ జనరేట్ అవుతూ ఉంటుంది. ఆ జనరేట్ అనేటువంటి పవర్ ఏమవుతుంది, మరి పవర్ జనరేట్ అవుతుంది కాబట్టి ఆ జనరేటర్ నుంచి మన ఇంట్లో పెట్టుకుంటే మన ఇల్లు కాలిపోతుంది. దాని నుంచి డైరెక్ట్గా పెట్టుకోవడానికి అవ్వదు. ఆ పవర్ నుంచి ఆ పవర్ నుంచి వచ్చేటువంటిది మళ్ళీ స్విచ్ స్విచ్ యార్డ్కి వెళ్తుంది, అక్కడికి వెళుతుంది, అక్కడి నుంచి ఇంకా చోటుకి వెళ్తుంది, అక్కడి నుంచి మన ఊళ్ళో ఉన్నటువంటి సబ్స్టేషన్కి వస్తుంది, అక్కడి నుంచి మళ్ళీ మన పోల్ దగ్గరికి వస్తుంది, అక్కడి నుంచి మళ్ళీ మనకి లోపల మీటర్కి వస్తుంది. ఇంత దీనిలో వస్తే అప్పుడు మనకు కావాల్సినట్టుగా అది పనిచేస్తుంది. కానీ ఏ ఇవన్నీ మధ్యలో నాకు ఎందుకు అని చెప్పి డైరెక్ట్ వైర్ అక్కడ పవర్ స్టేషన్ చేసుకున్నాను అనుకోండి, వీడి ఇల్లు కాలిపోతుంది మొత్తం, ఉండదు. అందుకని ఆ శక్తి మొత్తం మనలో డైరెక్ట్ పనిచేస్తుంది. కుండలిని శక్తి కుండలిని శక్తి మొత్తం డైరెక్ట్ పనిచేస్తే మన శరీరం ఉండదు అసలు. అది తెలియక నానా ఇబ్బంది పడిపోతుంటారు. అంటే హై వోల్టేజ్ కదా మరి.
ఒక్కసారి హై వోల్టేజ్ వచ్చినట్టు.
అందుకనే మనకు మనకు లలితా సహస్రంలో ఏం చెప్పారు దాని గురించి, మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి అని చెప్పారు.
నువ్వు కుండలిని అనేటువంటి దేనంటున్నావు, అదేమిటి? మహాశక్తి, హై పవర్ ఎనర్జీ. అది అది కొన్ని వేల వోల్ట్ వోల్ట్ల ఎలక్ట్రిసిటీ అది మనలో ఉంది. అయ్యి బాబాయ్ మనలో అంత ఎలక్ట్రిసిటీ ఉందా అని వీడి గుండెకి తెస్తాడు. నిజంగా ఉందంటే ఉంది, కానీ దానికి ఎలా ఉంది, దానికి అన్నీ కూడా ఇన్సులేషన్స్ చేసి ఉన్నాయి, వైర్స్ ఉన్నాయి. ఆ వైర్స్ అన్నీ ఓపెన్ వైర్స్ పెడితే కలిపోవు. వాడికి ఏం సార్ ఎంత ఇన్సులేషన్ పెట్టారు వాటన్నిటికీను, ఆ చుట్టూ ఇన్సులేషన్ పెట్టి దాని ప్రకారం ఛానలైజ్ పెట్టారు. అలాగే మనలో కూడా అంత హై పవర్ ఎనర్జీని ఇన్సులేషన్ చేసి వాడన్నిటి సెంటర్స్ పెట్టి ఆ సెంటర్స్ ద్వారా బ్రెయిన్ అనేటువంటిది, బ్రెయిన్ తర్వాత వెర్టిబ్రల్ కాలం వెన్నెముక అనేటువంటిది, ఆ వెన్నెముక పడే ఇవన్నీ పనిచేసేటువంటి సెంటర్స్ వాటి ద్వారా అలా అవన్నీ చేస్తే మనలో ఇవన్నీ కూడా పనిచేస్తూ ఉంటాయి. మరి అంత హై పవర్ మనలో ఇదంతా పనిచేయాలంటే మనకి మనకు ఉన్నటువంటి స్టేజ్కి తీసుకురావాలి. అది మనకి ఎలక్ట్రిసిటీ మనకు వచ్చేటువంటి డిస్ట్రిబ్యూషన్ అంతా. అదే డిస్ట్రిబ్యూషన్ ఎందుకు ఎక్కడ పడితే అక్కడ ఎలక్ట్రిసిటీ, అది ఎలక్ట్రిసిటీ ఎక్కడ ఉందంటే అంతా ఉంటుంది నిజానికి.
లేటెంట్గా ఉంది.
అసలు విద్యుత్ ఎక్కడుంది, ఈ విద్యుత్ ఎక్కడుంది అని చెప్పి మన మాస్టర్ గారు చాలాసార్లు చెప్పారండి. ఈ శాస్త్రం తెలియకపోతే నువ్వు ఎలక్ట్రికల్ ఇంజనీర్ గారు, సూపర్ ఎస్సీ గారు లేదా సిఈ గారు ఉన్నారనుకోండి, చాలా పెద్ద ఇంజనీర్, ఎలక్ట్రికల్ ఇంజనీర్, ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా ఈ విద్యుత్ దగ్గర మీరు మీరు ఎలక్ట్రిసిటీకి ఇంజనీర్ కదా మీరు, విద్యుత్ ఎక్కడుంది అని అడిగారు అనుకోండి, ఆయన చెప్తాడు ఎక్కడుందంటే ఆ టర్బైన్, టర్బైన్లో ఉండడం ఏంటి పొందా, టర్బైన్లో ఉండదు. టర్బైన్లో విద్యుత్ ఉంటే మనం ముందు నుంచి ఉండాలి కదా, టర్బైన్లోనూ లేదు, దాన్ని తిప్పేటువంటి వాటర్లోనూ లేదు. మరి ఆ వాటర్ ఆ వేగంతో తిరుగు వస్తుంటే టర్బైన్ అంత వేగంతో తిరుగుతుంటే ఆ వేగానికి పుడుతోంది. అంటే ఎక్కడుంది అది? ఆకాశంలో ఉంది. అదే అసలు రహస్యం. మరి ఆకాశం అన్ని చోట్ల ఉంది కదా, ఉంది, మనలోనూ ఉంది, మన బయట ఉంది ఆకాశమే. మరి ఆ ఆకాశంలోనే ఉంది శక్తి అంతా కూడా. కానీ ఆ శక్తి అనేటువంటిది మనకి పనిచేసేటువంటి శక్తిగా మారడం కోసం ఈ ప్రక్రియ అంతా కూడాను. అది దానికి పవర్ స్టేషన్స్
మందాక రావడం,
మన దాకా రావడం కోసం. అంతేగాని మనకి ఏదైతే ఆ వైర్స్ ద్వారా పనిచేసే ఎలక్ట్రిసిటీ ఉందో అదే మనలో ప్రాణశక్తిగా కూడా పనిచేసేటువంటిది మనలోనే ఉంది. అదే అది అన్ని చోట్ల ఉండకపోతే మరి మనకు అసలు ఇవేం ఉండవు.
దాని యొక్క రూపాంతరమే ప్రాణశక్తి.
దాని రూపాంతరమే ప్రాణశక్తి. ఈ శాస్త్రం తెలియకుండా ఉంటే ఏమవుతుందంటే ఇది తెలిసిన వాడికి అది తెలియదు, అది తెలిసిన వాడికి తెలియదు. వాడు మెడి మెడికల్ కాలేజీలో ఎనాటమీ థియేటర్కి వెళ్ళిన వాడికి ఇదంతా లోపల ఈ నరాలు ఇది ఇదేం తెలిసిన వాడికేమో ఎలక్ట్రిసిటీ గురించి తెలియదు, ఎలక్ట్రిసిటీ గురించి తెలిసిన వాడికేమో ఇది తెలియదు. ఈ రెండుకి సంబంధం తెలిస్తే కానీ మనకి తెలియదు, శాస్త్రం తెలియకపోతే. అందుకని ఈ అన్ని శాస్త్రాలకి మూలమైనటువంటి శాస్త్రం మనకి ఇందులో మనకి చెప్పబడినటువంటి శాస్త్రం.
అది మనకి అందువలన ఈ పాశ్చాత్య దేశాల్లో మాస్టర్ గారు ఇచ్చినటువంటి ఉపన్యాసాన్ని వాళ్ళు ఎంత బాగా అర్థం చేసుకున్నారంటే, ఆహా ఇది సంగతి, అసలు మనకి భగవద్గీతలో ఉన్నటువంటి సైన్స్ అనేటువంటిది ఇలా తెలుసుకోవాలని. లేకపోతే ఏమవుతుందంటే మనం భగవద్గీత భగవద్గీత మహా మంచి గ్రంథం మన ఇంట్లో పెట్టుకుందామని భగవద్గీత ఇంట్లో పెట్టుకుని చక్కగా పూజ చేస్తుంటారు. పూజ చేస్తే రాదు అది. పుస్తకాన్ని పెట్టి పూజ చేస్తే వీడికి ఏమొస్తుంది? పుస్తకంలో ఉన్నటువంటిది ఏం చెప్పారు, దాన్ని మనం ఎలా చేసుకోవాలంటే దానికోసం ఇచ్చింది అది.
ఫిలాసఫీ కాదు అది.
తెలియక పాపం అది చేస్తూ ఉంటారు. అంటే అది మంచిదే. అంటే భగవద్గీత అనేటువంటి దాని మీద మనకు గౌరవం ఉండాలి, భగవద్గీత అనేటువంటి గౌరవం ఉండాలి, కానీ దాన్ని ఉపయోగించుకోవాలి. మనకి మన మనకి అంతా ఎలక్ట్రిసిటీ ఉంది, అబ్బా ఎలక్ట్రిసిటీ అంటే ఎంత మాత్రమైన శక్తి అని మనం అనుకున్నామంటే దానివల్ల మనకి ఏమొచ్చింది, దాన్ని మనం చేసేటువంటి విధంగా ఉపయోగించుకుంటే యంత్రాలన్నీ పనిచేస్తాయి. మహత్తరమైన శక్తిని ఉపయోగించుకోవడం కోసం ఇచ్చాడు భగవంతుడు. అందుకనే మనకి ఈ లోపల ఈ శరీరంలో ఉన్నటువంటిది ఇంత శక్తి ఉంది, ఈ శక్తి అనేటువంటిది ఇలా పనిచేస్తుందని తెలిస్తే దాన్ని ప్రాపర్గా ఎలా ఉపయోగించుకోవాలి, దాన్ని పొరపాటు చేస్తే అక్కడ షార్ట్ సర్క్యూట్ ఎందుకు అవుతుంది? మరి మనలో కూడా అంతేగా, ఎలక్ట్రిసిటీ అనేటువంటి దాంట్లో ఎక్కడైనా మనం తేడా చేసామనుకోండి షార్ట్ సర్క్యూట్ చేస్తుంది. ఇప్పుడు మనం రోజు చూస్తూ ఉంటాం పేపర్లో, షార్ట్ సర్క్యూట్ వల్ల అక్కడ అగ్ని ప్రమాదం జరిగింది, పెద్ద మంటలు వచ్చేసాయని. అది ఎందుకు జరిగింది అగ్ని ప్రమాదం, షార్ట్ సర్క్యూట్ పొరపాటు అయినటువంటిది. అలాగే మన శరీరంలో షార్ట్ సర్క్యూట్ అవుతూ ఉంటుంది, ఎందుకని మనం చేసేటువంటి పొరపాటు పనుల వల్ల. ఆ షార్ట్ సర్క్యూట్ వల్లనే మనం బ్రే బ్రెయిన్ స్ట్రోక్ రావడం, హార్ట్ స్ట్రోక్ రావడం, ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయంటే షార్ట్ సర్క్యూట్ వల్ల వస్తున్నాయి. ఆ షార్ట్ సర్క్యూట్ అనేటువంటిది ఎందుకు అయింది? మనకి ఇది ఇంత మాత్రమైన శక్తి మనలో పనిచేస్తుందని మనం మన ఇష్టం వచ్చినట్టు మనం దాన్ని చేద్దాం అనుకుంటే అవుతుంది.
దానిలో డిస్టర్బెన్స్ క్రియేట్ చేసుకు
దానిలో మరి అది పనిచేసేటువంటి దాన్ని పనిచేయనీయకుండా మధ్యలో మనం అడ్డం పెట్టామనుకోండి, అదేవిధంగా మనలో మనం ఎలా అడ్డం పెడతామని అనుకోండి, అంటే ఉదాహరణ మనం తెలుసుకోవాలి. మనకి ఆకలి వేస్తోంది, ఆహారం తీసుకోవాలి, ఇండికేషన్. అంటే ఫ్యూయల్ అయిపోతుంది అందులో అనుకోండి, మనకి జనరేటర్లో ఫ్యూయల్ అయిపోతుంది అంటే దాంట్లో ఫ్యూయల్ వేయాలి, ఆయిల్ తెచ్చి వేయాలని అర్థం, అదే తెలుస్తుంది మనకి. అలాగే ఆకలి వేస్తోంది అంటే అర్థం ఏంటి, లోపల మళ్ళీ ఆహారం అనేటువంటి ఫ్యూయల్ వేయాలి అని అర్థం. అయిపోయిన తర్వాత ఆకలి అయిపోయింది ఇంకా స్టాప్ అన్నప్పుడు, అప్పుడు కూడా బాగుంది కాబట్టి ఫ్యూయల్ అని చెప్పి ఇంకొంచెం ఫ్యూయల్ వేస్తారు అందులో. అది అది మంచి మంచి క్వాలిటీ ఆయిల్ కాబట్టి ఇంకాస్త పోసేయండి అంటారు దాంట్లో. అలాగే ఇది బాగా మంచి రుచిగా ఉంటుంది కాబట్టి ఇంకాస్త వేశారనుకోండి, అప్పుడు షార్ట్ సర్క్యూట్ అవుతుంది. అదే మనకు వచ్చేటువంటి అల్సర్స్, లోపల వచ్చేటువంటి ఇవన్నీ కూడా షార్ట్ సర్క్యూట్స్ అనమాట.
అందుకని దానికి దీనికి రిలేషన్షిప్ తెలుసుకోకపోతే వాడు డాక్టర్ అయినా ఒకటి, ఇంజనీర్ అయినా ఒకటే. ఆ ఇంజనీర్కి ఇది తెలియదు, డాక్టర్కి అది తెలియదు, వాళ్ళకి వాళ్ళ సంబంధం ఉండదు. అదే అందుకని మాస్టర్ గారు ఇవన్నీ వివరించి చెప్తున్నారు వాళ్ళకి.
అంటే ఇక దేన్ని తెలుసుకున్నా తనను గురించి తాను తెలుసుకున్నప్పుడు.
మరి మన గురించి మన లోపల ఇదంతా ఉందని తెలుసుకోకపోతే అసలు సైన్స్ ఇదైతే మనలో ఏముందో మనం తెలుసుకోకుండా దీన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోకుండా మనం అది చదువుకున్నాం, దాంట్లో ఇంజనీరింగ్ చేసాం, దీంట్లో పిహెచ్డీ చేసాం అంటే ఎలా చేసాం కానీ ఎందుకు పనికిరాం. మా అంత చేసావు, నువ్వేమైనా నువ్వు హ్యాపీగా ఉన్నావా అంటే చేయలేదు. ఎందుకు హ్యాపీగా ఎందుకు ఉండలేదు అంటే ఇది తెలియకపోవడం వల్ల. అందుకే అందుకని the essential parts of your brain like the pineal gland and the pituitary body are the causes of your behaviour and creative work. మన మెదడు అనేటువంటి దాంట్లో పిట్యూటరీ గ్లాండ్, పినియల్ బాడీ అనేటువంటివి రెండు రకాలైనటువంటి గ్రంథులు ఉన్నాయి. ఈ రెండు రకాలైనటువంటి గ్రంథులు అనేటువంటివి మన యొక్క ప్రవర్తనని కంట్రోల్ చేసేటువంటి, మన ప్రవర్తన ఎలా ప్రవర్ మనం ఎలా ఆలోచిస్తాం, ఎలా ప్రవర్తిస్తాం అనేటువంటిది దాని మీద ప్రభావం చూపేటువంటివి రెండు కూడా బ్రెయిన్లో ఉంటాయి. అవి ఆ బ్రెయిన్ అనేటువంటి పార్ట్లోకి వస్తాయన్నమాట. The essential parts of your brain, pineal gland and pituitary body, they cause the causes of your behaviour and creative work. నువ్వు చేసేటువంటి పని, పనికొచ్చేటువంటి పని నువ్వేమైనా చేస్తే అది కానీ దానికి కారణం కానీ, లేదంటే నీ ప్రవర్తన సరైనటువంటి ప్రవర్తన లేదా సరైనటువంటి కానిటువంటి ప్రవర్తన, ఈ ప్రవర్తన కానీ దీన్ని దేనివల్ల ఈ కంట్రోల్ చేస్తుందంటే ఈ ఈ పిట్యూటరీ గ్లాండ్, పినియల్ బాడీ అనేటువంటి బ్రెయిన్లో ఏవైతే ఉన్నాయో వాటి యొక్క పనితీరును బట్టి పనిచేస్తాయి. అయితే ఇవి కూడా ఇప్పుడు మోడర్న్గా ఉన్నటువంటి సై మెడికల్ సైన్స్లో ఇంకా పూర్తిగా రాలేదు. ఇప్పుడు ఉన్నటువంటి మెడికల్ సైన్స్లో ఇవి ఉన్నాయి పార్ట్స్, కానీ ఈ పార్ట్స్ వల్ల మన బిహేవియర్కి సంబంధం ఉందని చెప్పి మాత్రం మీరు వెళ్ళి అడిగారు అనుకోండి, చట్ మీకేం తెలియదు అంటాడు. వాడికి తెలియదు. ఎందుకంటే వాడికి భౌతికమైనటువంటి దాని ఫారము, దాని ఎంత పరిమాణం ఉంది ఉంది అవి చెప్పడం వరకు. మీరు బ్రెయిన్ ఎంఆర్ఐ చేశారనుకోండి, ఎంఆర్ఐ చేస్తే పిట్యూటరీ గ్లాండ్ ఇలా ఉంది, ఆ ఉంది, దాని మీద ఏదో ఇలా ఉంది, అలా ఉంది అంతవరకు చెప్పచ్చు. కానీ ఈ పిట్యూటరీ గ్లాండ్ ఇలా పనిచేస్తున్న వల్ల వీడికి వీడు చేసేటువంటి ఆలోచనలు, వీడు చేసేటువంటి పనులు దీనివల్ల జరుగుతాయంటే వాడికి తెలియదు. అదే they are the cause and the reflexes of the nervous system and the automatic actions are the result.
రిఫ్లెక్సెస్ నర మన మనకి నరాలు నర్వస్ సిస్టమ్ అనేటువంటి రిఫ్లెక్సెస్ అనేటువంటివి అవి అవి దానివల్ల పనిచేస్తే అప్పుడు దానివల్ల యాక్షన్స్, ఆటోమేటిక్ యాక్షన్స్ అనేటువంటి పనిచేస్తాయి రిఫ్లెక్స్ వల్ల. The tree of the brain and the vertebral column also stand in you with roots above and branches below. మన వెన్నెముక అనేటువంటిది ఒక వృక్షం అయితే ఆ వెన్నెముక అనేటువంటి వృక్షంలో ఉన్నటువంటివి మూలములు అంటే వేళ్ళు లాంటివి అవి పైన బ్రెయిన్లో ఉంటాయి. అందుకనే బ్రెయిన్లో ఉన్నటువంటివన్నీ కూడాను చుట్టలు చుట్టలుగా చుట్టలు చుట్టలుగా చుట్టలు చుట్టలుగా ఉంటాయి సూక్ష్మంగా. మీరు పెద్ద మర్రి చెట్టు దాన్ని తవ్వి దాని మూలంలోకి వెళ్ళి దాని వేళ్ళు అవన్నీ కూడా చూస్తే ఆ వేళ్ళన్నీ ఎలా ఉంటాయి, ఈ వేరు నుంచి ఇది, ఆ వేరు నుంచి ఇది, దానికి ఇది కనెక్షన్, దీనికి ఇది కనెక్షన్ చూస్తే దీనికి ఎటు నుంచి మనకు ఈజీగా అంత ఈజీగా తెలియదు. అలాగే మన బ్రెయిన్లో కూడా ఆ బ్రెయిన్లో ఉన్నటువంటివన్నీ సూక్ష్మమైనటువంటివి అలా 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 ఏర్పడి ఉంటాయి. ఇవన్నీ కనెక్షన్స్ మనకి ఇన్స్ట్రుమెంట్స్లో ఉంటాయి. ఆ కన ఆ లోపల ఉన్నటువంటి వైర్స్ అని చాలా సన్నగా ఉన్నటువంటి వైర్స్ కనెక్ట్ అయి ఉంటాయి. వాటి ద్వారా వాటి ద్వారా పవర్ అంతా చేసేది. అలాగే మన బ్రెయిన్లో కూడా అంతే. అది మనకి అలాగే ఇక్కడ మన మన వెన్నెముక దానికి ఆ బ్రెయిన్ వెన్నెముక అనేటువంటి దాంట్లో ఇవన్నీ అది ఒక tree. Observe the modus operandi of this mechanism within you. మనలో జరుగుతున్నటువంటి దీన్ని మనం మనం పరీక్ష చేస్తే మనం పరిశీలన చేయాలి, అబ్జర్వ్ చేయాలి. మనం బయటంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, కానీ అసలు మన లోపల ఉందాన్ని అబ్జర్వ్ చేయము ఎప్పుడును, అది తెలియనే తెలియదు మనకి. Motives germinate as thoughts in you. ఇప్పుడు జాగ్రత్తగా మనం చెప్తారు మాస్టర్ గారు. మోటివ్స్ అంటే మనం ఏదైనా ఒక పని చేయాలనుకోండి, ఈ పని ఎందుకు చేయాలి, ఈగో ఈ ఇది చేస్తే ఇది వస్తుంది కాబట్టి, ఇది చేస్తే ఇది వస్తుంది కాబట్టి అని కొన్ని అట్టే చూసి వాటిని మోటివ్ అంటారు. ఆ మోటివ్ అనేటువంటిది అంటే నీ చేత పని చేయించడం, నీ పని చేయడానికి కారణమైనటువంటిది ఏవైతే ఉందో ఆ మోటివ్ అనేటువంటిది అది మొట్టమొదటి అసలు. అందుకని motives germinate the thoughts in you. నీలో ఆలోచనలు అనేటువంటివి తయారవడానికి కారణం ఆ మోటివ్స్. ఈ ఆలోచనలు ఇలా చేద్దాం అది ఇలా చేద్దాం ఆలోచనలు వస్తాయి. ఈ ఆలోచనలు రావడానికి కారణం ఏంటి? ఆ మోటివ్స్. దానివల్ల ఇవి మొలుస్తాయి. అంటే ఆ విత్తనంలోంచి చెట్టు మొక్క మొలిచినట్టుగా మొలుస్తాయి ఇవి. Thoughts stimulate actions through your body. అప్పుడు ఆలోచన అనేటువంటి ఎప్పుడైతే తయారయ్యాయో ఆలోచనలు ఏం చేస్తాయంటే నీ మెదడులో ఉన్నటువంటి దాని మీద ప్రభావం చూపి దాంట్లోంచి స్టిమ్యులేషన్ ఇస్తాయి. దానివల్ల నీ యాక్షన్స్, నువ్వు చేసేటువంటిది చేతులతోనూ కాళ్ళతోనూ నీ శరీరంతో నువ్వు చేసేటువంటి యాక్షన్దే దానివల్ల నువ్వు చేస్తావు.
అంటే మీరు చెప్పారు బాగానే ఉందండి, మాకు ఉదాహరణ లేకపోతే ఎలా తెలుస్తుందని అనుకోండి. ఉదాహరణ ఎలాగంటే వాడి మోటివ్ ఉందండి. మోటివ్ ఏమిటి అన్నాడు. మన పక్కింట్లో వాళ్ళు ఉన్నారు, మన పక్కింట్లో వాడు కారు కొనుక్కున్నాడు అనుకోండి, వాడు కారు కొనుక్కున్నాడు. అది చూసిన తర్వాత మనకు కూడాను వీడు కారు కొనుక్కోవడం అనేటువంటిది వాడికి ఇలా సాధ్యమైంది అని, కారు కొనుక్కుంటే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి, ఇవన్నీ కలిసి మోటివ్ తయారవుతుంది. ఆ మోటివ్ వల్ల మన మనస్సులోనూ ఏమవుతుంది, మన మనసు థాట్స్ ఏర్పడతాయి, ఆలోచనలు. మనం కూడా కారు కొనుక్కోవాలి, ఏం వాడైనా ఏమిటి కొనుక్కునేది, మనం కూడా కొనుక్కోగలం కదా, ఇవి కొనుక్కోవాలంటే ఏం చేయాలి, ఇలా అప్పు చేయాలి, ఇవన్నీ వస్తాయి. ఇవి ఎప్పుడైతే వచ్చేప్పుడు ఏమవుతుంది, దీన్ని బ్రెయిన్ అనేటువంటి దాంట్లో స్టిమ్యులేషన్ వస్తే అప్పుడు యాక్షన్లోకి వస్తుంది. యాక్షన్లోకి వచ్చేప్పుడు మనం ఏం చేస్తాం, కారు కొనుక్కోవడానికి మనం తయారవుతాం. తయారై వెళ్తే అప్పు తీసుకోవడం లేకపోతే అది చేయడం అది చేసి మొత్తానికి కారు కొంటాం, యాక్షన్లోకి వచ్చేసింది అది. ఇలాగ మనని ఎన్ని రకాలైనటువంటి మోటివ్స్ పనిచేస్తుంటాయి మన మీద, అవన్నీ ఎన్ని రకాలైనటువంటి ఆలోచనలు మనలోకి వస్తాయి, మన బ్రెయిన్ మీద పనిచేస్తాయి. ఈ ఆలోచన అనేటువంటి దానివల్ల స్టిమ్యులేట్ అయ్యి మన కాళ్ళు చేతులను మన శరీరం ఉపయోగించి మనం ఎన్ని పనులు చేస్తూ ఉంటాం. ఈ చేసేటువంటి పనులు సరైనటువంటివి కాకపోతే దాని బ్యాడ్ ఎఫెక్ట్స్ వస్తే మళ్ళీ అవన్నీ వెనక్కి తిరిగి ఎడుకొడతాయి. ఇవన్నీ కూడా ఇలా చిక్కులు పడిపోతుంటాయి.
ఎప్పుడైతే మోటివ్ ఉందో
మోటివ్ అనేటువంటిది ఎప్పుడైతే ఉందో మోటివ్ని బట్టి వెళితే చిక్కు పడడం తప్పదు, చిక్కులో పడిపోతాం.
చిక్కు ఉంటుంది.
అదే ఇప్పుడు ఈ ఈ తర్వాత శ్లోకాలు చెప్పబోయేటువంటిది అదే. అందుకని action sprout as leaves, thoughts stimulate actions through your body, action sprout as leaves which you call hopes and expectations. ఈ యాక్షన్స్ అనేటువంటిది ఈ పని ఈ పని చే ఓ నేను ఈ పని చేస్తే, నేను ఇలా పని చేశాను అనుకోండి, ఓ ఇది బ్రహ్మాండంగా ఇది వచ్చేస్తుంది అని అప్పుడు ఏమవుతుంది, ఈ పనులను బట్టి అది వస్తుంది అనేటువంటిది ఇటు నుంచి ఆలోచిస్తూ ఉంటాం, అవి వచ్చేస్తాయి మనలో. వాటిని ఏమంటారు, హోప్స్ అంటారు. మనకి ఇలా ఇలా జరగాలి అనేటువంటిది మనం అనుకోవడం, ఎలా జరగాలో మన చేతిలో ఉండదు కదా అని తెలియదు, ఇలా చేస్తే ఇలా జరుగుతుంది.
అంటే పనిచేస్తూ ఉండగా ఫలితం రావడం కాకుండా ఫలితం కోసం పని
ఫలితం కోసం మన ఫలితాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఫలితం రావాలంటే ఈ పని చేయాలి, ఎక్స్పెక్టేషన్స్. మనం ఇంత ఇంత మనం కనుక పెడితే మరి దానికి ఇన్ని ఇంతలు వస్తుంది అని నువ్వు ఎక్స్పెక్ట్ చేసి పెట్టావు.
వాడు బంగారం బంగారం బ్రహ్మాండంగా రేటు పెరిగిపోయింది అన్నాను. వాడు పేపర్లో వేస్తాడు వేస్తాడు రేటు పెరిగిపోయింది, రేటు పెరిగిపోతుంది అంటాడు వాడు. చెప్ రేటు పెరిగిపోతుందా, అయితే ఇప్పుడు మనం బంగారం ఈ రేటుకు కొంటే ఒక సంవత్సరం అయ్యేప్పటికి అంత రేటు వస్తుంది కదా అని కొనేశారు. కొన్ని లక్షల మీద కొనేశారు, బంగారం కొనేసేసారు, పెట్టారు. ఇప్పుడు సడన్గా మొన్న ఏమైంది, బంగారం రేటు తగ్గిపోయింది అని తెచ్చారు. మరి మన అంతా వాళ్ళు పెట్టిన దానికంటే రేటు తగ్గిపోయింది. మరి అదేంటి, మరి నేను ఎక్స్పెక్ట్ చే నిన్ను ఎవరు ఎక్స్పెక్ట్ చేయమన్నాడు? నువ్వు దేన్ని బట్టి ఎక్స్పెక్ట్ చేసావు? అక్కడ ఉందన్నమాట చిక్కంతా కూడా hopes and expectations. They give rise to tender buds of the tree which are your sweet dreams of the future. అంటే ఇవన్నీ కూడా టెండర్ బడ్స్ ఉంటాయి, చిన్న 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 అప్పుడే మొలకెత్తుతున్నటువంటి మొగ్గలు ఉంటాయి, అలాంటివి అన్నమాట ఈ హోప్స్ అన్నీ కూడా. ఈ మనం బా మనం తీసుకుని ఆ లోన్ తీసుకుని ఆ ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది, ఈ లోన్ తీసుకుని ఈ కారు కొనుక్కుంటే బాగుంటుంది, ఇది తీసుకుంటే ఇలా మనకి ఇలా వస్తుంది, ఇది పెట్టుబడి పెడితే ఎంత మనకి ఎంత వస్తుంది, ఇవన్నీ చిన్న చిన్న బడ్స్లా వచ్చి అవి కొంచెం పెద్దయి. అక్కడి నుంచి మనం ఏమవుతామంటే ఆ స్వీట్ డ్రీమ్స్ అబౌట్ ఫ్యూచర్, మన భవిష్యత్తు ఎంత బాగుంటుందండి, మనం అసలు ఒక పెద్ద విల్లా కట్టుకుంటే అందులో పెద్ద కారు అని భవిష్యత్తు గురించి అంటే మనకి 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 డ్రీమ్ లాగా కల్లోలాగా మనకి కళ్ళెదురకుండా ఒక విల్లా కనిపిస్తుంది, ఒక కారు కనిపిస్తుంది, ఒక ఇది కనిపిస్తుంది, ఇవన్నీ కనిపించేస్తుంటాయి. ఇప్పుడు ఇప్పుడు లేవు, అవి కనిపిస్తూ ఉంటాయి, అంటే వచ్చేసినట్టే. They bear fruit which is the result of your action. వెంటనే ఏం చేస్తాం మనం, అవి మన సాధ్యమా లేదా, మనకు అవసరమా లేదా, ఇవేం ఉండవు, వెంటనే యాక్షన్లో దిగిపోతాం. ఎంత మాయ చూడండి. Once again the results give out motives which condition you from the seeds of your whole activity. మళ్ళీ ఏమవుతాయి మోటివ్స్, మళ్ళీ వాడి దగ్గరికి వెళ్తాయి ఇవి వెనక్కి తిరిగి. అదేమవుతుందంటే నీ ఆలోచనలు, నువ్వు చేసేటువంటి పనులు అన్నీ కూడా కారణమైపోతాయి. దాని ప్రకారం వస్తాయి నీ ఆలోచనలు, దాని నువ్వు చేసేటువంటి పనులు. See the succession and understand the nature of the tree thoroughly. అంటే నువ్వు ఆ చెట్టు అనేటువంటిది ఎందుకు చెప్పారంటే ఆ చెట్టులో ఏం జరుగుతుందో చూస్తే నీలో ఏం జరుగుతుందో అర్థమవుతుంది. చెట్టులో చూడు అన్నారు, సీడ్స్ విత్తనాలు, రూట్స్ దాని యొక్క వేర్లు, బ్రాంచెస్, లీవ్స్, బడ్స్, ఫ్రూట్స్. ఏమైంది, ఒక విత్తనం వచ్చింది, విత్తనం పెట్టాం, విత్తనంలోంచి చిన్న మొలక వచ్చింది. ఆ మొలక మెల్లిమెల్లిగా పెరిగి దాంట్లో ఆకులు వస్తున్నాయి, ఇంకా పెరిగి దాంట్లో కొమ్మలు వస్తున్నాయి, ఇంకా పెరిగి పెద్దదైంది, పువ్వులు పూసాయి, ఇంకా బాగుంది, దాంట్లో కాయలు వచ్చాయి, బాగుంది, ఇంకా దాని ఆ కాయలన్నీ పళ్ళు అయ్యాయి, ఇంకా బాగుంది, ఆ పళ్ళలోంచి మళ్ళీ విత్తనాలు వచ్చాయి, మళ్ళీ విత్తనాలు మళ్ళీ పోయినప్పుడు మళ్ళీ సీడ్స్ వచ్చాయి. చూసారా, ఒక సైకిల్ అన్నమాట ఇది. ఇది నీకు ఎప్పుడో కానీ తెలియదు.
అండ్ దానివల్ల ఏమవుతుంది? Seeds, roots, branches, leaves, buds, fruit and again seeds. This is cycle, cyclic activities of the tree which conditions you and makes you involve in activity of karma, the cause and effect. ఇలాగ నువ్వేమవుతుంది, ఇది వేస్తే ఏది వస్తుంది, అది వేస్తే ఇది వస్తుంది, అక్కడ చివరికి అయ్యేప్పటికీ మనం cause and effect, cause and effect అనేటువంటి దానివల్ల కర్మ అనేటువంటి దానిలో పడతాం మనం. This is called the tree of wisdom. ఇది జ్ఞానవృక్షం అన్నారు. Real wisdom is the trunk of the tree which is concealed from your sight by the thick foliage. నిజమైనటువంటి జ్ఞానం అనేటువంటిది లోపల ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే, చెట్టు బాగా పెద్దదైపోయి కొమ్మలు బాగా వచ్చేసి ఆ కొమ్మలన్నీ మళ్ళీ కింద దాకా వచ్చి మళ్ళీ రూట్స్ అన్నీ కూడా అంతా వ్యాపించేప్పటికీ మనం చూడగానే ఈ కొమ్మలు, ఈ ఆకులు ఇవి ఇవి కనిపిస్తాయి, కానీ అసలు మొత్తం అసలు అసలు మెయిన్ వృక్షం కనిపించదు, అంత అంతగా విరిగిపోతాయి అన్నమాట. అలాగే మన లైఫ్లో కూడా, మన జీవితంలో కూడా అసలు మూలం ఎక్కడుందో మనం మర్చిపోతాం. మర్చిపోయి ఇవన్నీ మొత్తం ఏర్పాటైపోతాయి చుట్టూను. It is your duty to trace the path through the roots and shoots to the trunk. మనం ఏం చేయాలంటే ఇవన్నీ ఇలా అల్లుకుని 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 చుట్టూ అల్లుకున్నాయి, వీటిలోంచి మనం ఒక మార్గం ఏర్పాటు చేసుకుని అసలు మొదలు ఎక్కడుంది చెట్టు, అవి వెళ్ళాలంటే ఇవన్నీ అడ్డంగా అల్లుకుపోయి ఉంటాయి. అదే చెప్పాడు, అశ్వత్థమేనం సువిరూఢమూలం. ఈ బాగా బాగా ఏర్పాటైపోయిన ఉదాహరణ కొట్టి చుట్టుకుని ఉదాహరణ కొట్టి చుట్టుకుని దాంట్లోకి వెళ్ళాలంటే చాలా కష్టం అన్నాడు. దాంట్లోకి వెళ్ళాలంటే మార్గం చేసుకోవాలన్నాడు. ఆ లోపలికి వెళ్ళాలంటే ఏం చేయాలి, ఒక గొడ్డలు తీసుకుని, పదునైనటువంటి గొడ్డలు తీసుకుని దాంట్లో కొట్టుకుంటూ వెళ్తే కానీ లోపలికి వెళ్తే కానీ ఎక్కడికి అసలు అసలు ఆ ట్రంక్ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళలేము. అలాగే మనలో కూడా ఇవన్నీ ఎక్కువైపోతాయి. ఇవన్నీ ఎక్కువైపోయి చివరికి అసలు మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం ఏమీ తెలియదు. ఒకప్పుడు వచ్చేప్పటికే ఈ బాబు ఇదంతా ఎలాగ మనం, అప్పుడు మనకు భయం వేస్తుంది, అప్పుడు మనకి ఇన్సెక్యూరిటీ వస్తుంది, ఇవన్నీ వచ్చేస్తాయి. ఎందుకు అంటే అసలు మర్చిపోయాం మనం.